అసెంబ్లీలో వర్గీకరణ తీర్మానం పెట్టి మరి పెట్టడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలమాదిగలు ఐక్యత ఉన్నారు, వాళ్ళు విడదీసి ఓటు బ్యాంక్ రాజకీయం చేసుకోవాలన్న ఉద్దేశం చెప్పిన మరి ఏవో జనాభా లెక్కలు చూసారు, మాలలు ఎంత మాదిగలు ఎంత అని లెక్కలు చూసి మరి ఇప్పుడున్న పరిస్థితులు కూడా అర్థం చేసుకోకుండా మరి ఏ తప్పుడు లెక్కలు చేసి చేశారో తెలియదు. కానీ ఈ రోజుని వర్గీకరణకి సుముఖం చూపిస్తున్నారంటే ఖచ్చితంగా మరి ఈ ఈ పోటీతత్వం ఉన్న ప్ర ఈ ఇప్పుడు పరిస్థితుల్లో ఎవరు బాగా చదువుకుంటే వాళ్ళకి మరి ర్యాంకులు బట్టి మార్కులు వస్తున్నాయి, బాగా చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి. అంతే తప్ప కానీ మరి మేమే ఏదో ఈ రిజర్వేషన్ పొందేస్తున్నాం, మాలే రిజర్వేషన్ పొందేస్తున్నారు, ఉద్యోగాలు వాళ్ళే అనిపిస్తున్నారు, రాజకీయాలు వాళ్ళే అనిపిస్తున్నారని తప్పుడు ప్రచారాలు చేసి మరి మమ్మల్ని విడదీసి ఈ రోజుని మరి పరిపాలించే పరిస్థితి జరుగుతుందంటే ఖచ్చితంగా అందరం ఏ ఉద్యమానికైనా కూడా మరి సిద్ధంగానే ఉన్నాం. ఖచ్చితంగా ఈ వర్గీకరణ అడ్డుకుంటాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని గద్దె దింపే వరకు కూడా మేమందరం కూడా మరి ఐక్యతగా ఉండి ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ జై భీమ్.
ఈ కూటమి ప్రభుత్వం ఉందో నిన్న అసెంబ్లీలో కానీ శాసనసభలో కానీ చర్చలు లేకుండా వర్గీకరణను చేయడం జరిగింది. ఏదైతే రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారంగా అంటే పది సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు చేయడం జరుగుతుంది. కానీ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వర్గీకరణ చేస్తానని చెప్పేసి ప్రకటించారు తప్ప మరి ఏదైతే రెండు వేల పదకొండు రెండు వేల ఇరవై జరుగుతుంటే దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. దీనికి పూర్తి వ్యతిరేకంగా వర్గీకరణ చేస్తున్నటువంటి ప్రస్తుత కూటమి ప్రభుత్వం మరి సరైన రీతిలో ఈ వర్గీకరణ చేయడం జరగలేదు. కేవలం ఒక మాల మాదిగలు కలిసి ఉన్నారనే దురుద్దేశంతో ఓటు బ్యాంక్ రాజకీయాలు ఓన్ చేసుకునే విధంగా ఈ వర్గీకరణ చేపట్టారు. ఈ వర్గీకరణ వ్యతిరేకంగా పి.గన్నవరం మండల వర్గీకరణ సమితి మరి పోరాట సమితి ఏదైతే ఉందో మరి ఆ సమితి ఆధ్వర్యంలో ఈ రోజున నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ వర్గీకరణ వ్యతిరేక కూటమి ఉందో మరి అమలాపురం ఎడ్డగొట్టినటువంటి మరి మా పెద్దలు సూచించినటువంటి రోడ్డు మ్యాప్ ప్రకారం మేము ఈ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాటాలు కొనసాగిస్తూ ఉంటాము. ఎందుకంటే కనుక ఈ వర్గీకరణ శాస్త్ర ప్రకారంగా కానీ సాంకేతికంగా కానీ పూర్తి వ్యతిరేకంగా చేశారు కాబట్టి ఈ ఏదైతే ఈ మాల మాదిగా ఈ అన్నింటిలో కూడా ఈ వర్గీకరణలో ఏబిసిడీలుగా విభజించి ఏ కేటగిరీలో రెల్లి సబ్ కేటగిరీకి వన్ పర్సెంట్ ఇవ్వడం, అదే విధంగా బి కేటగిరీ ఉన్నటువంటి మాదిగా సబ్ కులాలకు మరి ఆరు పాయింట్ ఐదు శాతం ఇవ్వడం, అదే విధంగా మాల సబ్ ఉన్నటువంటి వాళ్ళకి ఏడు పాయింట్ ఐదు శాతం పదిహేను శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పటికీ కూడా ఏదైతే రెండు వేల ఇరవై ఐదు జనాభా లెక్కల ప్రాతిపదికన ఈ వర్గీకరణ చేస్తే కనుక ఏదైతే వెనకబడుతున్నాయో ఈ జాతులు కానీ కులాలు కూడా మరి సక్రమంగా న్యాయం జరుగుతుందని చెప్పేసి భవిష్యత్తులో మా కార్యాచరణ కూడా మీకు అందరికీ ప్రకటిస్తామని చెప్పేసి సభాముఖంగా కోరుకున్నాను.
అనేటువంటిది కులాలకి సంబంధించి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క వీకర్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ లెక్క పెట్టినట్లయితే భారతదేశ జనాభాలో త్రీ పాయింట్ ఫైవ్ మూడు పాయింట్ ఫైవ్ ఉన్నటువంటి వాడికి పది పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన కేంద్ర ప్రభుత్వం ఈవేళ ఇరవై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి షెడ్యూల్ క్యాస్ట్లను విభజించడానికి ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి అమలు చేస్తున్నటువంటిది ఈ పదిహేను పర్సెంట్ శాతాన్నే వాళ్ళు గూచిగా చూపించి మనల్ని మోసం చేస్తున్నారు.
ఐక్యత, మాలల ఐక్యత, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం.
వర్గీకరణ అడ్డుకుంటాం, వర్గీకరణ అడ్డుకుంటాం.